ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గంజాయి విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి 1,50,000 రూపాయల విలువ గల 2 కిలోల 250 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. జగిత్యాల సబ్ డివిజన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో డీసీపీ రఘుచందర్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. పూడూరు గ్రామానికి చెందిన ప్రశాంత్, చెల్గల్కు చెందిన నవీన్, గంగాధరకు చెందిన వంశీ నాగపూర్ నుండి గంజాయి తెచ్చి ఇక్కడ విక్రయిస్తున్నట్టు తెలిపారు. ఇదే క్రమంలో జగిత్యాలకు చెందిన రణధీర్, అమర్నాథ్, మల్లికార్జున్ అనే యువకులు గంజాయి అమ్ముతూ పోలీసులకు పట్టుబడ్డట్టు వివరించారు. ఈ సమావేశంలో డీఎస్పీ రఘుచందర్, పట్టణ సీఐ కర్ణాకర్, జగిత్యాల, కొడిమ్యాల ఎస్ఎల్ పాల్గొన్నారు.
తండ్రి పేరు రవి, తాటిపల్లి విలేజ్, మల్యాల మండలం. వీళ్ళిద్దరు కలిసి ఏంటంటే అక్కడ ఒక దగ్గర ఉండి ఈ ప్యాకెట్స్ చేసి చేయడానికి తయారు చేస్తుంటారు. వంశీ అని ఉంటాడు, వెంకటాయపల్లి, గంగాధర మండలం. ఈ ముగ్గురు కలిసి ఒక ముఠాగా ఏర్పడతారు. ముఠాగా ఏర్పడి నాగ్పూర్ నుంచి మరియు ఛత్తీస్గఢ్ నుంచి కేజీలు 2 కేజీస్ చొప్పున తీసుకొచ్చేసి ఇక్కడ మరియు మళ్ళీ వీళ్ళు karimnagar లో ఒక రూమ్ తీసుకొని అక్కడ నుంచి వీళ్ళు ఎవరైతే గాంజా కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. వాళ్ళు చొప్పదండి, గంగాధర, జగిత్యాల, karimnagar ఏరియాలో దాదాపు ఒక 20-30 మందికి వీళ్ళు సప్లై చేస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్. దాని మీద పోయి రైడ్ చేసి అక్కడ పట్టుకుంటే వీళ్ళు దొరికింది. శివంపేట, లింగంపేట, జగిత్యాల మరియు ఆకుల అమర్నాథ్, మున్నూరు కాపు, తులసినగర్, జగిత్యాల, తర్వాత కాగితం మల్లికార్జున్, ముదిరాజ్, తులసినగర్, జగిత్యాల. వీళ్ళు ముగ్గురు అంతకుముందే వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుపోతారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీద ఇక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే వీళ్ళని కూడా ఇక్కడ పట్టుకుని వీళ్ళ దగ్గర కూడా గాంజా దాదాపు ఒక పావు కిలో గాంజా సీజ్ చేయడం జరిగింది. ఈ ఐదుగురు నిందితులను వాళ్ళ మొబైల్తో సహా సీజ్ చేసి వాళ్ళ దగ్గర పట్టుబడ్డ గాంజాను చేసి కేసు నమోదు చేసి ఇప్పుడు రిమాండ్కి తరలిస్తున్నాం.